ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయకాలమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నువ్వు బలంగా ఉండాలా, ధైర్యంగా ఉండాలా, ఆయనతో ఉండాలని ప్రభు యొక్క ఆశ. చూడండి, మనం బలహీనులమై దేవునితో ఉండకుండా లోకానుసారంగా ఉన్నప్పుడు ప్రభు నీ విషయంలో చాలా బాధపడతాడు. ఆయన ఆత్మ దుఃఖపరచబడుతుంది. అందుకే ఈ మాటలు ఎందుకంటే నిన్ను ధైర్యపరచడానికి, ఆయనతో మరలా నిన్ను నడిపింప చేయడానికే ప్రభు తన వాక్యం ద్వారా, తన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడతాడు. ఈ మాటలు తీసుకోండి, తప్పకుండా నీకు ధైర్యము, మరలా ఆయన మార్గంలో నువ్వు ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు. చదువుకుందాం. ప్రభు నీతో మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట నూట ఆరవ కీర్తన రెండవ వచనం. యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి ఎంతటిని ఎవడు ప్రకటింపగలడు? దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆయన ఆయన కార్యములు, ఆయన చేసే అద్భుతాలు, ఆయన చేసే ఆశ్చర్య కార్యములు ఎవడు వర్ణింపగలడు? ఆయన శక్తి ఇంత అని ఎవడు చెప్పగలడు? ఆయన మహాపరాక్రమశాలి, గొప్ప దేవుడు. ఆయన నిత్యము నిరంతరము స్తోత్రార్హుడే ఉన్నాడు, సర్వాధికారి అయిన దేవుడే ఉన్నాడు. చూడండి, ఆయన ఆరాధించువారు, స్తుతించువారు, ఆయన కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఇక్కడ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు ఏదన్నా ఇవ్వాలనుకుంటే ఏమైనా చేయగలడు. నీకేది అవసరమో అది నీ దగ్గరకు చేర్చి ఆయన ఆ విషయంలో కృప చూపించి నీ విషయంలో ఏమైనా చేయడానికి ఆయన ఇష్టపడే దేవుడు. తన్ను ఆరాధించు వారికి, తన్ను ఆశ్రయించిన వారికి, తను నమ్మి తన మార్గంలో నడిచే వారికి ఆయన వారి విషయంలో కృప చూపించే దేవుడు. ఇశ్రాయేలు పెట్టిన మొర వారి మూలుగు దేవుని సన్నిధికి చేరింది. ఆయన్నే భూమి మీదకి తీసుకొచ్చిందండి. వారు మొర పెట్టారంట, ఏడ్చారంట, చాలా రోదంలో ఉన్నారు. ఆ మూలుగు దేవుని యొద్దకు చేరినప్పుడు ప్రభు పరలోకంలో సింహాసనం మీద కూర్చోలేకపోయాడండి. ఆయన భూమి మీదకి వచ్చాడు, సినాయి పర్వతం మీదకి దిగొచ్చాడు, మోషేని పిలిచాడు, నా వారిని అందరినీ నువ్వు విడిపించాలి, నేను వారిని విడిపించలేను, నాకు శక్తి లేదన్నా కూడా దేవుడు ఒప్పుకోలేదండి. నేను నీకు ముందుగా ఉంటాను, నా కార్యములన్నీ నువ్వు చూస్తావు, అక్కడ ఫరో ఎదుట నేను చేయబోయే భీకర కార్యములన్నీ నువ్వు చూస్తావని మోషేకి తెలియజేస్తాడు. ఎన్ని కార్యములు చేశాడో మనకందరికీ తెలుసు. వణికి షేక్ అయిపోయారు ఆ ఐగుప్తు దేశం అంతా. ఆయన కార్యములను చూచి, ఆయన ప్రభావమును చూచి, ఆయన మహిమను ఎవరు కూడా వర్ణింపలేరండి. ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన మహత్యము గలవాడు. చూడండి, దేవుడు నీ కుటుంబాన్ని తప్పకుండా దీవిస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు. నీకున్న ప్రతి సమస్య తోలివేస్తాడు. నీకున్న ప్రతి శోధన గుండా నువ్వు ఇప్పుడు వెళ్తున్నావేమో, అక్కడి నుంచి నువ్వు తప్పించగల సమర్థత కలిగిన దేవుడు.
ఎప్పుడు నువ్వు నమ్ము, నమ్మి ఆయన్ను పట్టుకున్నప్పుడు, విశ్వసించినప్పుడు తప్పకుండా నీ మీద ఉన్న దరిద్రత ఇక ఉండదు, నీ మీద ఉన్న సమస్య ఇక ఉండదు, నీ మీద ఉన్న శోధన, చీకటి ఇక ఉండనే ఉండదు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు, తప్పకుండా మమ్మల్ని విడిపించడానికి దేవుడు మాకు సహాయం చేస్తాడని నమ్మారు కాబట్టి తప్పకుండా వారందరూ కూడా ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అందరూ బయటికి తీసుకొని రాబడ్డారు. ఎందుకంటే వాళ్ళు నమ్మారు కాబట్టి వాళ్ళందరూ విడుదల పొందారండి. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, అలసిపోయావేమో, సొమ్మసిల్లిపోయావేమో, ఇక నాకు విడుదల లేదని అనుకుంటున్నావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. తప్పకుండా నీకు విడుదల ఉంది. తప్పకుండా ప్రభు నిన్ను చూస్తున్నాడు. నువ్వు రోగంలో ఉన్నా, భయంకరమైన అప్పుల్లో ఉన్నావో, భయంకరమైన స్థితిలో నువ్వు ఇప్పుడు ఉన్నావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిపిస్తానని ఆయనే చెప్తున్నాడు. నిన్ను బయటికి నడిపిస్తానని ఆయనే చెప్తున్నాడు. ఆయన ఆశ్చర్య కార్యములను, ఆయన మహత్కార్యములను ఎవడు వర్ణింపగలడు? తప్పకుండా నీ ఎడల అద్భుతం చేస్తాడు. తప్పకుండా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఏది జరగలేదని బాధపడుతున్నావో అది జరిగించి మళ్ళా నీకు సంతోషం ఇచ్చే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని నమ్ము. దేవుని అద్భుత కార్యములను నీ ఇంట్లో ఆయన చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మహిమాన్వితుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, నీ మహిమ కార్యములను ఎవరు వివరించగలరు? నువ్వు ఏమైనా చేయగలవు. ఐగుప్తు దేశంలో నుంచి నీ బిడ్డలు నడిపించడానికి ఎన్ని అద్భుతాలు చేశావంటే చెప్పశక్యము కాని ఆశ్చర్యకార్యములు చేశావు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ భయంకర స్థితిలో ఉన్నారు, ఏ ప్రాబ్లంలో ఉన్నారు, ఏ రోగంలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ అప్పుల్లో ఉన్నారు, ప్రతి వారికి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి వారిని రక్షించమని ప్రార్థిస్తున్నా. ఎవరు ఏ గోతులో పడిపోయారో అక్కడి నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డల కుటుంబాలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. నిన్ను నమ్మి ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ విడుదల పొందాలి ప్రభు. ప్రతి కుటుంబంలో వెలుచున్న ప్రతి మార్గంలోనూ, చేయుచున్న ప్రతి పనిలోనూ తోడుగా ఉండి నీ సమృద్ధితో, మీ సహాయములతో, మీ సమాధానంతో నింపి అన్ని విషయాల్లో ప్రతి బిడ్డల కుటుంబాలను వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.